హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సండే రోజు అయితే షాపింగ్ అయితే చేసాము. ఏమేం చేసామో మీరైతే ఈ వీడియోలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఏమేం తీసుకున్నామో చూపించేస్తాను. ఇంకా ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ అయితే చెప్పేస్తాను, చూపించేస్తాను కూడా. ఇంకా ఫస్ట్ మోడల్ అయితే నా డ్రెస్ అయితే తీస్తాను, అదేనండి సరారా మోడల్ అయితే తీస్తాను డ్రెస్సు. ఇదైతే లాస్ట్కి అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. పింక్ కలర్ చూసారు కదా. ఇంకా ఇదొక డ్రెస్ ఫ్రెండ్, చూస్తారు కదా, బిస్కెట్ కలర్, అసలు సింపుల్గా ఎంత నీట్గా ఉందో అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా బయట అయితే షాపింగ్ అయితే చేసాము. ఇంకా ఈ కలర్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సింపుల్గా ఉంది కదా, హెవీగా కాకుండా చాలా సింపుల్గా నీట్గా అయితే ఉంది. ఇంకా ఈ కలర్ లేదని అయితే తీసుకున్నాను. ఇంకా దీనికి ప్యాంటు చున్నీ కూడా వచ్చేసింది. ఇంకా ప్యాంట్కి అయితే లైట్గా వర్క్ కూడా వచ్చేసింది. ఈ చున్నీ కూడా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా నావైతే రెండు డ్రెస్సులు అయితే చూపించేసాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూసేయండి మా చాయ్ బాబు మా అబ్బాయి డ్రెస్ అండి. అదేనండి షూట్ సూట్ మోడల్ అయితే తీసుకున్నాను. ఇంకా రెడ్ కలర్లో చూసాము, అది చాలా బాగుంది. కాకపోతే సైజు లేకపోవడం వల్ల తీసుకోలేదు, చిన్న సైజు ఉండేను. ఇంకా ఇదే అయితే అదిరిపోయింది అసలు, బ్లూ కలరు. ఇంకా సూట్ అయితే తీసుకున్నాము మా బాబుకి సంక్రాంతికి వేద్దామని. ఇంకా ఈ డ్రెస్ అయితే నేనైతే చాలా రోజుల్లో అయితే రోజుల నుంచి అయితే చూసాను ఫ్రెండ్స్. ఇప్పటికైతే కుదిరింది ఈ డ్రెస్ నాకు. అంటే ఈ కలరే కాదు, ఈ మోడల్లో ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను. ఇంకా ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది కదా, సింపుల్గా కుదిరిపోయింది అసలు నిజంగా అసలు. ఇంకో డ్రెస్ వచ్చేసి మా చైతు పాప డ్రెస్సు. అదేనండి నా డ్రెస్సు మా చైతు పాపది ఒకటే సేమ్ కలరు. ఇంకా చూసారు కదా, మా చైతు పాపది నాది పింక్, ఒకటే మోడలు ఒకటే కలరు, కాకపోతే డిజైన్ అయితే వేరు ఫ్రెండ్స్. కానీ ఇద్దరిదైతే మ్యాచింగ్ ఉండాలని అయితే తీసుకున్నాను ఈసారి. ఇంకా చూసారు కదా మా చైతు పాప డ్రెస్సు నాది. ఇంకా అలా రోడ్ సైడ్ చిన్న షాపింగ్ అయితే చేశానండి. అదేనండి బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి సింపుల్గా. అదేనండి మొత్తం స్టోన్స్ అయితే ఉన్నాయి ఈ శారీ మీద. ఈ బ్యాంగిల్స్ అయితే శారీ మీదకి వస్తాయని అయితే తీసుకున్నాను పర్పుల్. ఇంకా బ్లాక్ అయితే డ్రెస్సుల మీద ఎప్పుడైనా వేసుకోవచ్చు అని తీసుకున్నాను. ఇంకా బ్లూ కలర్ కూడా తీసేసుకున్నాను. ఇంకా అవి తీసుకున్న తర్వాత ఇవి కూడా తీసుకున్నాను. హెయిర్ బ్యాండ్స్ చూసారు కదా, హెయిర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నాను. ఇంకా చలికాలం కదా, చల్లగా కాకుండా వెచ్చగా ఉండాలని అయితే తీసుకున్నాను. ఇంకా చూసారు కదా మా చేతి పాపది పింక్, నేనైతే పర్పుల్, మా బాబుదైతే లైట్ గ్రీన్ అయితే తీసుకున్నాడు.
ఇంకా ఇవైతే షూస్ మా చేతు పాపవి ఆన్లైన్లో చూసింది ఫ్రెండ్స్, ఇవే కావాలి ఇలాంటివే కావాలంటే ఇంకా తీసుకున్నాము. ఇంకా మా బాబుకైతే ఈ షూస్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను. ఈ షూసే కాదు, ఈ మోడల్లో షూ అయితే తీసుకోవాలనుకున్నాను. ఇప్పటికైతే కుదిరింది. ఎందుకంటే సూట్ తీసుకున్నాం కదా, సూట్ మీదకైతే ఆ షూస్ బాగుంటాయి అని అయితే తీసుకున్నాము. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది, చూసారు కదా. ఇంకా ఇంకా బయట షాపింగ్ అయితే ఇలా అయింది ఫ్రెండ్స్ మొత్తానికైతే. ఇంకా మా చేతి పాప డ్రెస్ నా డ్రెస్ అయితే ఇప్పుడైతే ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను, మీరైతే చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే నా డ్రెస్ అయితే ఓపెన్ చేసేస్తాను. పింక్ కలర్ సరారా మోడల్ చూసేయండి. ఇంకా చాలా రోజుల నుంచి అనుకున్నాను, ఇప్పటికైతే కుదిరింది. ఇంకా ఫుల్ హెవీ వర్క్ ఉంది. లాస్ట్కి డ్రెస్సులు ఓపెన్ చేసి చూపిద్దామని అయితే ఇంకా ఈ డ్రెస్సులు అయితే లాస్ట్కి అయితే ఓపెన్ చేశాను, చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా చున్నీ కూడా వచ్చేసింది పింక్ కలర్, అసలు చూసారు కదా పింక్ కలర్ చున్నీ, ఇదైతే చిన్నగా వచ్చింది, బాగుంది. ఇంకా ప్యాంట్ అయితే చూసారు కదా హెవీ వర్క్ అసలు. ఇంకా ప్యాంట్ కూడా చాలా బాగుంది అసలు. అప్పుడెప్పటి నుంచో అనుకున్నాను సరారా మోడల్ తీసుకోవాలని, ఇప్పటికైతే కుదిరింది ఫ్రెండ్స్ సరారా మోడల్. ఇంకా చూసారు కదా ప్యాంటు, ఇంకా టాప్ అయితే ఫుల్ హెవీ వర్క్, చున్నీ అయితే సింపుల్గా అయితే వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే మా చైతు పాప డ్రెస్ అయితే ఓపెన్ చేసిస్తాను. మా చైతు పాపది కూడా చూసారు కదా హెవీ వర్క్ అసలు ఫుల్ హెవీగా ఉంది. ఇంకా ఇంకా చున్నీ కూడా ఇంకా దుప్పట్ చున్నీ వచ్చేసింది. ఇంకా ప్యాంట్ అయితే చూసారు కదా ప్యాంట్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. రెండు ఒకటే ఉండడం వల్ల ఏ చున్నీ ఏదో అని కన్ఫ్యూజ్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే రెండు ఒకటే మోడల్ చున్నీ అయితే వచ్చేసింది. ఇది మా చేతి పాప చున్నీ. ఇంకా చూసారు కదా మా డ్రెస్సులు సేమ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా పింక్ కలర్లో అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.